ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. ఆదిపర్వంలో వచ్చేసి మొన్న ఎక్కడ మాట్లాడుకున్నాం మనం, ఈ ఇంద్రప్రస్థానికి పంపించేశాడు. అదేరా అబ్బాయి ఇక్కడి నుంచి మీది అని చెప్పేసి ధృతరాష్ట్రుడు చెప్పాడు. దాన్ని ఇంకా అక్కడికి వచ్చారు. వాళ్ళతో పాటు పాండవులతో పాటు శ్రీకృష్ణుడు రిమైనింగ్ వాళ్ళు వచ్చారు. ఇక శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఆల్రెడీ ఇంద్రుడు వచ్చేసి ఏం నిర్మించాలి ఏంటి అన్నది ఒకటి చెప్పున్నాడు, నగర నిర్మాణం చేయాలని, దానికి ఇంద్రప్రస్థం పేరు పెట్టాలని అన్నాడు. సో వాళ్ళకి ఇచ్చిందేమో ఖాండవ ప్రస్థం అంట దాని పేరు, మనం మాట్లాడుకున్నాం కదా. అగ్రరాజ్యం భయంకరమైన, ఎస్ భయంకరమైన అడవులతో కూడినటువంటి ఖాండవ ప్రస్థానికి వచ్చారు. దానిని అద్భుతమైన నగరంగా తీర్చిదిద్ది ఇంద్రప్రస్థంగా మార్చాలని చెప్పేసి మహేంద్రుడు అంటే ఇంద్రుడు చెప్పాడు. ఇక ఇప్పుడు శ్రీకృష్ణుడు విశ్వకర్మకు చెప్తున్నాడు. విశ్వకర్మ, కురురాజైన యుధిష్ఠిరునకు ఇంద్రనగరం వంటి నగరాన్ని నిర్మించు. అది శ్రీకృష్ణ వచనానుసారం రాబోయే కాలంలో ఇంద్రప్రస్థమని పేరు పొందాలి అన్నాడు. పిమ్మట పవిత్రం మంగళమైనటువంటి ప్రదేశంలో మన కృష్ణద్వైపం అంటే వ్యాస భగవాను ముందుంచుకొని మహారథులైనటువంటి పాండవులు శాంతి కర్మను చేసి నగర నిర్మాణం చేయడానికి కొలిపించారు. ఆ నగరానికి నలువైపులా సాగర సదృశ్యాలు అగాధాలు అయినటువంటి పరికలు తవ్వించాడు. ఓకే, ఇంకా శత్రువులు ఎవరు కూడా లోపలికి వచ్చే ఛాన్స్ లేదన్నట్టు. ఇంకా వెళ్తానికి ట్రాన్స్పోర్ట్ అన్నట్టుగా కొన్ని బ్రిడ్జిలు లైక్ కావేలు. ఇక ప్రాకారాలతో ఆ నగరం ఆకాశాన్ని తాకేలా ఉంది. తెల్లని మేఘాల కాంతిని చంద్రకిరణాల శోభను వ్యాపించేలా చేస్తుంది. నాగనగరం భోగవతిలా నలువైపులా కూడా గోడలతో ఆ నగరం ప్రకాశిస్తుంది. ఇది గుర్తుంచుకోండి, ఎక్కడ మీకు హెల్ప్ అయింది. నాగనగరం, నాగులు ఉండే నగరం ఏంటది? భోగవతి. నెక్స్ట్ వీళ్ళ నగరం వచ్చేసి ఆ నగరం ద్వారాలు గరుడిని రెక్కలలా ఉన్నాయి, గదులు విశాలంగా ఉన్నాయి, మేఘఛయం వలె శోభిస్తూ మందర పర్వతంలా ఎత్తైన గోపుర ద్వారాలతో ఆ నగరం సురక్షితమై ఉంది. నానా విధాలైన అభేద్య శస్త్రాస్త్రాలతో నాలుగు వైపులా నింపబడి సురక్షితంగా ఉంది. నగరం నలువైపులా చేతులతో విసురుటకు వీలైన లోహశక్తులు నిండి ఉన్నాయి. అవి రెండు నాలుకల సర్పాల వలె భయంకరంగా కనపడుతున్నాయి. అస్త్రశస్త్రాభ్యాసం చేసి యోధులతో ఆ నగరం వ్యాప్తమై అస్త్రశస్త్రాభ్యాసం చేసి, క్షమించాలి, అస్త్రశస్త్రాభ్యాసం చేసే యోధులతో ఆ నగరం వ్యాప్తమై ప్రకాశించింది. పదునైనటువంటి అంకుశాలు, శతఘ్నులు, యంత్ర జలాలతో యంత్ర జాలాలతో, యుద్ధ సామాగ్రితో ఆ నగరం ప్రకాశిస్తుంది. ఓకే, ఇక ఆ నగరం ఒక రకం చెప్పాలంటే శత్రు దుర్భేద్యంగా ఉందన్నట్టు, యోధాను యోధులు ఎంతోమంది ఉన్నారు ఆయుధాలతో అన్నట్టు. ఇక లోహ నిర్మిత చక్రాలతో ఆ శ్రేష్ఠ నగరం ఎంతో శోభ కలిగి ఉంది. చాలా విశాలమైన వీధులతో నాలుగు వైపులకు వెళ్ళటానికి వీలైన మార్గాలు ఉన్నాయి. ఆ నగరం దైవికమైనటువంటి ఆపదలకు దూరంగా ఉంది. అనేక విధాలైన తెల్లని భవనాలతో ఆ నగరం నిండి కనపడుతుంది. స్వర్గంలా ప్రకాశించే ఆ నగరం పేరు ఇంద్రప్రస్థం. ఇంద్రప్రస్థ నగరాన సుందర పవిత్ర ప్రదేశాలలో యుధిష్ఠిర నివాస గృహం నిర్మించారు. ఆకాశంలో విద్యుత్ కాంతితో వ్యాప్తమైనటువంటి మేఘ మండలం వలె దేదీప్యమానంగా ఉంది అది. అనంత ధనరాశితో నిండి యుధిష్ఠిర భవనం కుబేరుని నివాసంలా ఉంది. వేదవేత్తల్లో శ్రేష్ఠమైనటువంటి బ్రాహ్మణులు ఆ నగరాన్ని నివసించేందుకు వచ్చారు. అన్ని భాషలు తెలిసినటువంటి వారు అక్కడ నివసించడానికి ఇష్టపడ్డారు. ధనార్థులై వ్యాపారులు నానా ప్రదేశాల నుండి ఆ నగరానికి వచ్చారు. శిల్పకళ తెలిసిన వారు అనేకులు ఆ ఇంద్రప్రస్థంలో నివసించడానికి వచ్చారు. నగరానికి నాలుగు వైపులా అందమైన ఉద్యానవనాలు ఉన్నాయి. తీయ మామిడి, కదంబం, అశోకం, చంపకం, పున్నాగం, నాగపుష్పం, లకుచం, పనస, మద్ది, తాడి, చీకటి చెట్లు. చీకటి చెట్లు అంటే ఏంటి మీరు తెలిసిన ఉంటే కింద కామెంట్లో తెలియచండి. ఓకే, నెక్స్ట్ పొగడ, మొగలి మొదలైన మనోహర పుష్పాల శోభతో, ఫలభారంతో వంగిన పండ్ల చెట్లతో ఆ నగరం మిక్కిలి ప్రకాశిస్తోంది. పెద్ద ఉసిరి, లొద్దుగు, అంకోలం, నేరేడు, పాటలం, కుంజకం, అతిముక్తకం, కరవేరం, పారిజాతం మొదలైన చెట్లతో ఎల్లప్పుడూ పుష్ప ఫలాలు గల చెట్లతో, పక్షులు కిలకిల ధ్వనులతో ఆ ఉద్యాన శోభ వెలుగుతోంది. మదించిన మయూరాల కేకారవాలతో, ఎల్లప్పుడూ మదించిన కోకిలలతో, అద్దాల వంటి స్వచ్ఛ గృహాలతో, క్రీడాలతా గృహాలతో ఆ ఉద్యానం నిర్మితమై ఉంది. మనోహరాలైన చిత్రశాలలు, విహారార్థం కృత్రిమ పర్వతాలు అన్ని చోట్ల ఉన్నాయి. మంచినీటితో నిండిన దిగుడు బావులు కనపడ్డాయి. తామరులు కలువల గంధం కలిసి హంసలు కరండవాలు చక్రవాకాలతో ప్రకాశించే సరస్సులు అన్ని వైపులా వ్యాపించాయి. వనవ్యాప్తమైన వివిధ సుందర పుష్కరిణులు అక్కడ విస్తరించి ఉన్నాయి. సుందర విశాలమైన పెద్ద పెద్ద చెరువులు వ్యాపించాయి. ఆ నగరం నాలుగు వర్ణాల జనాలతో, that means బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరితో, కులాలు కాదండి వర్ణాలు అంతే. సో నాలుగు వర్ణాల జనాలతో నిండి ఉంది. మాన్యులైన వారు ఉన్నారు. ఉపభోగార్హమైన సామాగ్రి కలిగి ఉంది. శ్రేష్ఠ పురుషులు, అసంఖ్యాకులైనటువంటి స్త్రీ పురుషులు ఉన్నారు. మదించిన ఏనుగులు, గోవులు, ఒంటెలు, ఎద్దులు, గాడిదలు, మేకలు మొదలైనటువంటి పశు సంపద సమృద్ధంగా ఉంది. విశ్వకర్మ నిర్మితమైనటువంటి ఆ నగరం మహాత్ములకు, సత్పురుషులకు నిలయమై భాషిస్తోంది. ఇంద్రనగర తుల్యంగా ఉంది. విశ్వకర్మ నిర్మితమైన ఆ నగరంలో పౌరవంశీయుడై మంగళ సత్కారాలు పొందినటువంటి యుధిష్ఠిరుడు వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులు సోదరులతో కలిసి శ్రీకృష్ణుడు, ధౌమ్యుడు, వేదవ్యాసుడు మొదలైన వారి అంగీకారంతో 32 ద్వారాలు కలిగినటువంటి వర్ధమాన మనుపేర ప్రసిద్ధి పొందినటువంటి నగర ద్వారం నుంచి లోనికి ప్రవేశించాడు.
అదే సమయాన శంఖ దుందుబీనాదాలు ఒక్కసారిగా మారుమ్రోగాయి. బ్రాహ్మణుల జయ జయధ్వనాలు వ్యాపించాయి. వంది మాగధ సూతులు మునులు స్తోత్రాలు చేశారు. పట్టాభిషిక్తుడైనటువంటి యుధిష్ఠిరుడు ఏనుగును అధిరోహించాడు. రాజమార్గాన్ని దాటి పవిత్రం చేసినటువంటి శ్రేష్ఠ భవనాన్ని యుధిష్ఠిరుడు ప్రవేశించాడు. సమ్మానితుడైనటువంటి యుధిష్ఠిరుడు పూజనీయుడైనటువంటి శ్రీకృష్ణుని విప్రులను యథాక్రమంగా సత్కరించాడు. ఆ నగరం నరనారీ జనంతో గోవులతో ప్రకాశిస్తోంది. సస్య సమృద్ధిని పొంది ఉంది. మహారాజా, పవిత్ర హృదయం గల మనుష్య ప్రవేశంతో ఆ నగరం పాండవుల ప్రసన్నత కారణంగా నిరంతరం అభివృద్ధిని చెందసాగింది. భీష్మునిచే రాజైన ధృతరాష్ట్రునిచే ధర్మంగా అర్ధరాజ్యం ఇచ్చి పంపడినటువంటి పాండవులు ఖాండవప్రస్థ వాసులయ్యారు. ఇంద్రునితో సమాన శక్తి గల ఆ పంచ పాండవులతో ఆ శ్రేష్ఠ నగరం నాగులతో భోగవతి నగరం ప్రకాశించినట్లు ప్రకాశిస్తోంది. ముందుగా యుధిష్ఠిరుడు ఇంద్రప్రస్థ నగర నిర్మాత విశ్వకర్మను పూజించి వీడ్కోలు పలికాడు. పిమ్మట కృష్ణద్వైపాయనుని పూజించి వీడ్కోలు పలికాడు. ఈ మహోత్సవానికి కారణభూతుడైన శ్రీకృష్ణుడు తిరిగి వెళ్ళటానికి సిద్ధపడగా యుధిష్ఠిరుడు ఈ విధంగా అన్నాడు. పుణ్యాత్మ యదునందన, నీ దయ వల్ల నేను నా రాజ్యాన్ని పొందాను. నీ దయ వల్ల నేను రాజ్యాన్ని పొందాను. నా రాజ్యం వల్ల రాజ్యాన్ని పొందాడు. నీ అనుగ్రహంతో దుర్గమం నిర్జనం అయిన ఈ ప్రదేశం ధన ధాన్య సమృద్ధిని పొందింది. మీ కరుణ కారణంగా మేము సింహాసనం అధిరోహించాం. మాధవ, నీవే మాకు చివరి దిక్కు, నీవే మాకు తల్లివి తండ్రివి. మేము పాండు మహారాజును ఎరుగం. మాచే చేయవలసిన పనులన్నీ నీవే చేయించు. పాండవుల ఇష్టానుసారం కార్యనిర్వహణానికి అనుజ్ఞేయము అన్నాడు. ఇక భగవానుడు శ్రీకృష్ణుడు అలా అంటున్నాడు. మహాభాగా, నీ సామర్థ్యం చేత నీ రాజ్యాన్ని స్వధర్మానుసారం పొందావు. తండ్రి తాతల రాజ్యం నీకెందుకు రాదు? దురాచారులైన ధార్తరాష్ట్రులు పాండవులను ఏమీ చేయలేరు. ధర్మభారం వహిస్తూ స్వేచ్ఛగా రాజ్యపాలన చేయి. కురురాజా, బ్రాహ్మణులను సేవించు. శీఘ్రంగా నేడు నారద మహర్షి వస్తాడు. అతని వాక్యాలు శ్రద్ధగా విని రాజ్యపాలన చేయి అన్నాడు. ఇక అప్పుడు వైశంపాయనుడు చెబుతున్నాడు జనమేజయానికి, జనమేజయ, ఈ విధంగా పలికి శత్రు పీడకుడైనటువంటి హరి కుంతికి నమస్కరించి మధురమైన వచనాలతో నమోస్తు అని పలికి వెళ్ళటానికి అనుమతి కోరాడు. సో ఈరోజు మొత్తం కూడా ఈ ఖాండవ ప్రస్థానంలో ఇంద్రప్రస్థానికి సంబంధించినటువంటి నగర వర్ణన మనం మాట్లాడుకున్నాం. నాగుల యొక్క వాళ్ళ రాజధాని ఏదైతే ఉందో భోగవతి, అది మాత్రం గుర్తుంచుకో. ఖచ్చితంగా ఎక్కడ చదివితే అది మీకు తగలొచ్చు.